తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అనర్థాలకు కారణము ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ రెడ్డి సర్కార్ అనే చెప్పుకోవాలండి. మనకు ఇంత ఘోరంగా పెన్షన్ల విషయంలో ఇలా జరగడం అంటూ మంచి పద్ధతి అయితే కాదు. ఇవాళ ప్రముఖ ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ రెండు లక్షల మంది ఎదురు చూపులు చూస్తున్నారండి కొత్త పెన్షన్ల గురించి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల పెన్షన్లు అయితే తీసేసింది మన తెలంగాణ సర్కారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పెన్షన్ పెంపుతో పాటు కొత్త వారికి మంజూరు చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ఏడాదిన్నర గడుస్తున్నా కానీ కనికరించడం లేదనే వార్త అనేది కథనంలో ఇవాళ రావడం అంటూ జరిగిందండి. క్షేత్రస్థాయి పరిశీలన, అనర్హుల తొలగింపు, అర్హుల గుర్తింపు పేరిట ప్రభుత్వం తాత్సారం చేస్తున్నది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు పాయింట్ రెండు లక్షల మందికి పద్దెనిమిది పద్దెనిమిది నెలలుగా ఎదురుచూపులు తప్పడం లేదనే వార్త అనేది తెలుసుకోవాలి. కాంగ్రెస్ గద్దెనెక్కిన వెంటనే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రజాపాలన పేరిట గ్రామ సభలు నిర్వహించి కొత్త పెన్షన్ల దరఖాస్తులు స్వీకరించింది. ఆ తర్వాత ఆన్లైన్లోనూ అప్లికేషన్లు తీసుకున్నారు. ఎన్నికల ముందు చెప్పినట్టు మేనిఫెస్టోలో పెట్టిన కొత్త ప్రభుత్వం పింఛన్లు ఇస్తుందని అందరూ భావించారు. సుమారు ఇరవై ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆర్జీలను పరిశీలించిన అధికారులు వీరిలో దాదాపు కేవలం ఐదు పాయింట్ రెండు లక్షల మందికి అర్హులుగా తేల్చారు. కానీ వీరికి పింఛన్ల మాత్రం మంజూరు చేయడం లేదు. ఎందుకు? కారణం ఏంటి? అర్హులని తేల్చిన తర్వాత కూడా పెన్షన్లు ఎందుకు మంజూరు చేయడం లేదు? ఇరవై రోజుల క్రితం దరఖాస్తులు దుమ్ము దులిపిన ప్రభుత్వం కొత్త వారికి ఆరస్తు చేస్తున్నట్లుగా తెలిపారు. ఇందులో భాగంగా అర్హుల జాబితా రూపొందించడము, సెర్ఫ్ యంత్రాల యంత్ర యంత్రాంగాన్ని ఆదేశించి సర్కారు ఆదేశాలను ఆదేశాలతో కదిలిన సెర్ఫ్ అధికారులు సమీక్షించారు. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు రూపొందించాలని కలెక్టర్లకు కూడా ఆదేశాలు అనేది ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాలు, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా సర్వే చేయించి అర్హులను గుర్తించాలని సూచించారు. వృద్ధాప్య పింఛను పొందుతూ మరణించిన వారి జాబితాల ఆధారంగా పరిశీలన పరిశీలించి భార్యాభర్తల అర్హులైతే వారి వివరాలు నమోదు చేయాలని ఆదేశించారు. అలాగే వరుసగా మూడు నెలలు పింఛన్ తీసుకోని వారిని వలస వెళ్ళినట్టుగా గుర్తించి తొలగించాలని కూడా సూచించారు.
సుమారు రెండు లక్షల మందికి కోత విధించారంటే చూడండి, ఒక లక్ష యాభై కోట్ల రూపాయలు గత ప్రభుత్వము ఇస్తున్న పెన్షన్లకును ఇప్పుడు ప్రస్తుతము తీసుకుంటున్న పెన్షన్లకు మిగులుబాటు అనేది తెలంగాణ సర్కారుకి అనేది జరిగిందనేది వాస్తవం అండి. ఈ కొత్త పెన్షన్ల మంజూరుపై నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వం లబ్ధిదారుల్లో కోత పెడుతున్నారు. ఒకే ఇంటిలో ఇద్దరు పెన్షన్లు తీసుకుంటున్నారనే కారణంతో నెపంతో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో సుమారు ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఆరు మందికి రికవరీ నోటీసులు కూడా జారీ చేసింది. అలాగే మరణించిన మరణించిన వలస వెళ్లారనే ఇతరత్ర కారణాలతో దాదాపు ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది లబ్ధిదారులను పింఛన్ల జాబితా నుండి తొలగించారు. కేసీఆర్ పాలనలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బోధకాలు బాధితులు, బీడీ కార్మికులు, టేకేదారులు, దివ్యాంగులకు మొత్తం నలభై నలభై నాలుగు లక్షల నలభై నాలుగు పాయింట్ ఏడు లక్షల మందికి పింఛన్లు ఇస్తుండేది. దివ్యాంగులకు నాలుగు వేల పదహారు, ఇతరులకు రెండు వేల పదహారు రూపాయలు అయితే తీసుకుంటున్న వా మాట వాస్తవము అయితే అందజేసేది. ఇందుకు ప్రతి నెల దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ సర్కారు ఈ పింఛన్ల పైన ఖర్చు చేసేది అనేది మాట వాస్తవం అండి. అయితే ఇందుకు ప్రతి నెల తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసేది బీఆర్ఎస్ గవర్నమెంటు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ కారణాలతో సుమారు రెండు లక్షల మంది లబ్ధిదారులకు పింఛన్ల కోత అయితే విధించడం అంటూ జరిగింది. ప్రస్తుతము నలభై రెండు పాయింట్ ఏడు లక్షల మందికే ఆసరా పథకాన్ని వర్తింపజేస్తున్నారు. దీంతో సర్కారుపై ప్రతి నెల సుమారు నూట యాభై కోట్ల భారం తగ్గింది. ఇక కొత్త పెన్షన్ల గురించి పక్కకు పెడతాను, కానీ ఇప్పటికే ఇదివరకు ఇస్తున్న పెన్షన్లను ఈ మేర తగ్గించి నూట యాభై కోట్ల మిగులుబాటు అనేది గవర్నమెంట్కు చేసుకున్నట్టుగా మనకు ఇప్పుడు తెలుస్తున్నది. వచ్చే నెల నుంచైనా కనీసము ఇప్పుడు వచ్చే నెల జూన్ నెల నుంచైనా కొత్త పెన్షన్లు అమలు చేయాలనేది అందరి డిమాండు. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ నిమ్మకు నీరెత్తినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చూస్తున్నది. మే నుంచే కొత్త పెన్షన్లు ఇస్తామని కూడా సర్కారు ఆచరణలో విఫలమైంది. పాత వారికి మాత్రమే మంజూరు చేసి కొత్త వారికి మొండి చేయి చూపించింది. దీంతో సుమారు ఐదు పాయింట్ రెండు లక్షల మంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. పదే పదే ఆధార్ కార్డులు, బ్యాంకు బుక్కులు ఇవ్వాలని అడుగుతున్నారనే అడుగుతున్నారే తప్ప పింఛన్ మంజూరు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బ్యాంకులు, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోతున్నామని వాపోతున్నారు. కనీసం వచ్చే నెల నుంచైనా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదండి మన తెలంగాణ రాష్ట్ర సర్కారు పద్ధతి ఈ విధంగా ఉన్నది. ఇక బీడీ కార్మికులపై చిన్న చూపు అనేది కొసమెరుపుగా ఇవ్వడం అంటూ జరిగిందండి. పిఎఫ్ కటాఫ్ తేదీని రెండు వేల పద్దెనిమిదికి పెంచి అర్హులైన బీడీ కార్మికులకు పింఛన్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ దిశగా కనీస చర్యలు చేపట్టడం లేదు. దరఖాస్తులు తీసుకొని చేతులు దులుపుకున్నారే తప్ప చేసిందేమీ లేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మంది పింఛన్ మంజూరు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇది బీడీ కార్మికులండి. ఇప్పటికైనా కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు పిఎఫ్ కటాఫ్ తేదీని రెండు రెండు వేల పద్దెనిమిదిగా పరిగణించి అర్హులందరికీ పింఛన్ ఇవ్వాలనైతే బీడీ కార్మికులే కాదండి, వికలాంగులు, వృద్ధులు, విత వితంతువులు, ఒంటరి మహిళలు చాలా మటుకు పింఛన్ల విషయంలో ఇంత అన్యాయంగా దుర్మార్గంగా కాంగ్రెస్ గవర్నమెంటు ఇంత నిర్లక్ష్య ధోరణి పింఛన్ల విషయంలో చేస్తుండడము, రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ను అర్హులై ఉండి కూడా అందుకోలేక ఎంత అరిగోస పడుతున్నారనేది మనము తెలుస్తున్నది మనకు. కానీ ఈ విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా వెంటనే ఈ పెన్షను కొత్త పెన్షన్దారులందరికీ మంజూరు చేయాల్సిందిగా అందరూ భావిస్తున్నారు. దీని మీద కొంచెము దృష్టి పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా దృష్టి పెట్టి అందరికీ ఈ అర్హులని తేల్చిన వారికి, ఇప్పుడు అనర్హులని అనుకున్న వారికి వదిలేసి కనీసం అర్హులకైనా పెన్షన్ అందజేయాల్సిన అవసరం కాంగ్రెస్ గవర్నమెంట్కు.